గొర్రెల పెంపకం లాభదాయకమైనప్పటికీ వాటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, వ్యాధుల నుండి నివారించడం చాలా ముఖ్యం. ఇక్కడ గొర్రెల ఆరోగ్యం మరియు నివారణకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. 1. సాధారణ ఆరోగ్య నిర్వహణ చిట్కాలు. శుభ్రమైన వాతావరణం. గొర్రెలు ఉండే ప్రదేశాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా, పొడిగా ఉండేలా చూసుకోవాలి. దడి రొచ్చుగా, చీకటిగా ఉండకూడదు. శుభ్రమైన గాలి ప్రసరిస్తూ ఉండాలి. నాణ్యమైన మేత. గొర్రెలకు పోషక విలువలున్న ఆహారం అందించాలి. పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దాణా సమతుల్యంగా ఇవ్వాలి. మేతను ఒకేసారి మార్చకూడదు, క్రమక్రమంగా మార్చుకోవాలి. బూజు పట్టిన మేతను అస్సలు ఇవ్వకూడదు. పరిశుభ్రమైన నీరు. గొర్రెలకు ఎల్లప్పుడూ శుభ్రమైన, తాజా నీటిని అందుబాటులో ఉంచాలి. నీటి తొట్లను శుభ్రంగా ఉంచాలి. పరాన్నజీవుల నియంత్రణ. అంతర పరాన్నజీవులు, నట్టలు. గొర్రెలకు క్రమం తప్పకుండా నట్టల మందులు త్రాగించాలి. 3 నెలల వయస్సు దాటిన తర్వాత మొదటిసారి నట్టల మందు త్రాపాలి. నట్టల మందు త్రాపేటప్పుడు ఊపిరితిత్తుల్లోకి మందు పోకుండా జాగ్రత్తగా ఇవ్వాలి. బాహ్య పరాన్నజీవులు, పేలు, గోమార్లు. వీటి నివారణకు ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకోవాలి. టీకాలు. గొర్రెలకు వచ్చే సాధారణ వ్యాధుల నుండి రక్షణ కోసం సరైన సమయంలో టీకాలు వేయించాలి. పశువైద్యుడి సలహా మేరకు టీకా షెడ్యూల్ పాటించాలి. పరిశీలన. ప్రతిరోజు గొర్రెలను నిశితంగా పరిశీలించాలి. అనారోగ్య లక్షణాలు, అసాధారణ ప్రవర్తన గమనిస్తే వెంటనే చర్యలు తీసుకోవాలి. పాక మార్పిడి, పాశ్చర్ రొటేషన్. పరాన్నజీవుల వ్యాప్తిని తగ్గించడానికి, మేత నాణ్యతను పెంచడానికి మేత స్థలాలను మార్చడం మంచిది. 2. గొర్రెలలో సాధారణ వ్యాధులు మరియు నివారణ. గొర్రెలకు అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: చిటుకు వ్యాధి, ఎంటరోటాక్సిమియా, పల్పి కిడ్నీ. కారణం క్లాస్ట్రీడియం పర్ఫ్రింజెన్స్ డి అనే బాక్టీరియా విడుదల చేసే విషపదార్థాల వల్ల వస్తుంది. తొలకరి జల్లులు పడినప్పుడు లేత గడ్డిని అధికంగా తినడం వల్ల ఇది ఎక్కువగా వస్తుంది. లక్షణాలు: గొర్రెలు హఠాత్తుగా చనిపోవడం, గిలగిలా కొట్టుకోవడం, పళ్ళు బిగపట్టుకోవడం, కళ్లను పైకి అని మరణించడం. శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. చికిత్స. ఈ వ్యాధికి చికిత్స కష్టం, ఎందుకంటే చాలా త్వరగా జీవాలు చనిపోతాయి. దీర్ఘకాలికంగా సోకిన జీవాలకు పశువైద్యుని సలహా మేరకు యాంటీబయోటిక్స్ ఇవ్వాలి. నివారణ. మే నెలలో తొలకరి జల్లులు పడే కంటే ముందు ఈ టీకాను వేయించాలి. 15 రోజుల తర్వాత బూస్టర్ డోస్ తప్పకుండా ఇవ్వాలి. లేత గడ్డిని ఎక్కువగా మేయకుండా జాగ్రత్త పడాలి. నీలి నాలుక వ్యాధి, బ్లూటంగ్. కారణం వైరస్ వల్ల కలుగుతుంది. వర్షాకాలంలో దోమల బెడద ఎక్కువగా ఉన్నప్పుడు వేగంగా వ్యాప్తి చెందుతుంది. లక్షణాలు: తీవ్రమైన జ్వరం, మూతి, పెదవులు, చిగుళ్ళు, నాలుక, ముఖం వాపు వచ్చి పుండు ఏర్పడతాయి. నివారణ: టీకాలు వేయించాలి. దోమల బెడదను తగ్గించడానికి చర్యలు తీసుకోవాలి. బొబ్బ రోగం, అమ్మతల్లి, షీప్ పాక్స్. కారణం వైరస్ వల్ల వస్తుంది. నివారణ: టీకాలు వేయించాలి. గొంతువాపు వ్యాధి HS వ్యాధి కారణం బాక్టీరియా వల్ల వస్తుంది. నివారణ: టీకాలు వేయించాలి. పారుడు వ్యాధి PPR మేకల ప్లేగు కారణం వైరస్ వల్ల కలుగుతుంది. లక్షణాలు: తీవ్రమైన అతిసారం, జ్వరం, నోటి పుండ్లు, శ్వాసకోశ సమస్యలు. నివారణ: టీకాలు వేయించాలి. ఆంత్రాక్స్ నెరుడు వాపు బైర్ నల్ల జాడ్యం కారణం బాక్టీరియా వల్ల వస్తుంది. లక్షణాలు: హఠాత్తుగా మరణాలు సంభవించడం, సహజ రంధ్రాల నుండి రక్తం కారడం. నివారణ: టీకాలు వేయించాలి. ఊపిరితిత్తుల్లో నెమ్ము బై న్యూమోనియా కారణం బాక్టీరియా, వైరస్ లేదా వాతావరణ మార్పుల వల్ల రావచ్చు. లక్షణాలు: దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, జ్వరం. నివారణ: సరైన వాతావరణం, శుభ్రమైన షెల్టర్ అందించడం. పొగాళ్ళు బై బురద పుండ్లు బై మితువకాళ్ళు ఫుట్ రోట్ కారణం బాక్టీరియా వల్ల వస్తుంది. లక్షణాలు: కాళ్లకు పుండ్లు, కుంటుతూ నడవడం. నివారణ: పాదాలను శుభ్రంగా ఉంచడం, పాద స్నానాలు చేయించడం, జింక్ సల్ఫేట్ వంటివి పొడి ప్రదేశంలో ఉంచడం. నట్టలు వామ్స్ కారణం వివిధ రకాల అంతర పరాన్నజీవులు. లక్షణాలు: బలహీనత, బరువు తగ్గడం, పాలిపోయిన శ్లేష్మ పొరలు, అతిసారం. నివారణ: క్రమం తప్పకుండా నట్టల మందులు త్రాగించడం, పాక మార్పిడి. Pregnancy toxaemia twin lamb disease కారణం చివరి గర్భధారణ సమయంలో సరైన పోషకాహారం లభించకపోవడం వల్ల వస్తుంది. లక్షణాలు: కళ్ళు మెరుస్తూ ఉండటం, మందగించడం, తూలడం, పక్షవాతం. నివారణ: గర్భిణీ గొర్రెలకు సరైన సమతుల్య ఆహారం అందించడం.
నిర్వహణలో అదనపు అంశాలు. నియంత్రిత సంపర్కం, కంట్రోల్డ్ బ్రీడింగ్. గొర్రెల సంపర్కాన్ని నియంత్రించడం ద్వారా ఆరోగ్యకరమైన పిల్లలను పొందవచ్చు. ఇది వ్యాధుల వ్యాప్తిని కూడా తగ్గిస్తుంది. సరైన వయస్సులో సంపర్కానికి అనుమతించడం, బలహీనమైన జీవాలను సంపర్కం నుండి మినహాయించడం వంటివి ఇందులో ఉంటాయి. క్రమం తప్పకుండా గోళ్ల కత్తిరింపు, హూఫ్ ట్రిమ్మింగ్. గొర్రెల కాళ్ల గోళ్లు ఎక్కువగా పెరిగినప్పుడు అవి సరిగ్గా నడవలేవు మరియు ఇన్ఫెక్షన్లకు గురవుతాయి. క్రమం తప్పకుండా గోళ్లను కత్తిరించడం వల్ల ఈ సమస్యను నివారించవచ్చు. దంతాల పరిశీలన, డెంటల్ ఎగ్జామినేషన్. వయసు పెరిగే కొద్దీ గొర్రెల దంతాలు అరిగిపోతాయి లేదా సమస్యలు వస్తాయి. దంతాల సమస్యలున్నప్పుడు అవి సరిగ్గా మేత తినలేవు. దీనివల్ల బరువు తగ్గుతాయి. వయసు మళ్లిన గొర్రెలకు ప్రత్యేకమైన ఆహారం అందించాలి. వ్యాధి నిర్ధారణ మరియు నిఘా, డిజీజ్ సర్వేలెన్స్ అండ్ డయాగ్నోసిస్. మందలో ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు వెంటనే పశువైద్యుని సంప్రదించి సరైన నిర్ధారణ చేయించాలి. అవసరమైతే ప్రయోగశాల పరీక్షలు చేయించాలి. ఇది వ్యాధిని త్వరగా గుర్తించి నియంత్రించడానికి సహాయపడుతుంది. సమయపాలనతో కూడిన రికార్డులు, మెయింటైనింగ్ రికార్డ్స్. గొర్రెల ఆరోగ్యం, టీకాలు వేసిన తేదీలు, నట్టల మందులు ఇచ్చిన సమయం, వ్యాధుల చరిత్ర, మరణాలు వంటి వాటిని రికార్డు చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది భవిష్యత్తులో ఆరోగ్య నిర్వహణ ప్రణాళికలను రూపొందించడానికి సహాయపడుతుంది.